Hi friends, welcome back to our channel Y R kitchen and vlogs. Ten మినిట్స్లో చాలా ఫాస్ట్గా చిటికలో అయిపోయే ఒక రెసిపీని అయితే చూసేద్దాం ఈరోజు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. ఇది టిఫిన్స్కి కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్కి కానీ రెండింటికి యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇంతేనండి, ఇంకేమీ వేయక్కర్లేదు. ఈ బోండాల కోసం నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక పావు కేజీ గోధుమ పిండిలో తగినంత ఉప్పు, చిటికెడు సోడా వేసి ఇలా బోండాల కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకొని మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కలిపెట్టుకున్న గోధుమ పిండిలో అయితే మిక్స్ చేసేసి ఇలా చేతిని తడి చేసుకుంటూ పిండిని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేతిని తడి చేసుకుంటే చేతి చేతికి అతుక్కోకుండా ఇలా బాగా నీట్గా అయితే వచ్చేస్తుంది. తడి చేసుకోకుండా పెడితే చేతికంతా అయిపోతుంది. గోధుమ పిండిలో ఉండలు లేకుండా ఇలా వేళ్ళని వెడల్పుగా పెట్టుకొని కలుపుకోవాలండి. ఏ పిండినైనా ఇలా బ్రిస్క్ లాగా చూస్తున్నారు కదా, స్లో మోషన్లో చూపిస్తున్నాను. ఇలా బ్రిస్క్ లాగా చేతి వేళ్ళను వెడల్పుగా పెట్టేసి ఇలా మిక్స్ చేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా చపాతీకి కలిపేటప్పుడైనా ఏ బ్యాటర్ అయినా సరే బజ్జీలకు కలిపేటప్పుడైనా ఇలా మిక్స్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే కలిసిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పెట్టుకోవాలి. చేయి తడుపుకోవడానికి ఒక చిన్న బౌల్లో వాటర్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ చేతిని బోండాలు అయితే వేసేసుకుంటే చేతులకి అంటుకోకుండా చాలా నీట్గా అయితే బోండాలు అయితే వచ్చేస్తాయి. ఇదైతే నేను ఇంట్లో రెడీ చేసిన గోధుమ పిండి అండి. చాలా మంచి గోధుమలు, వాటి పిండి అయితే ఇది చాలా బాగా ఉంది పిండి. కొన్న పిండి అయితే ఇలా కూడా సాగకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇది ఇంట్లో చేసిన పిండి కాబట్టి ఫిల్టరైజేషన్ లేదు కాబట్టి ఇలా కొంచెం సాగుతూ ఉంది. ఇలా మంచిగా బోండాలు అయితే వేసేసుకొని చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా చిన్న చిన్ని బోండాలు అయితే వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా ఉంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే బోండాలు అయితే రెడీ అయిపోతాయి. జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయండి. టిఫిన్ పిండిలు లేనప్పుడు, ఇడ్లీకి దోశకి లేనప్పుడు అందరి ఇళ్లల్లో ఇప్పుడు గోధుమ పిండి అయితే ఉంటుంది కదా, అందరి ఇళ్లల్లో క్యాజువల్గా చపాతీలు యూస్ చేస్తున్నారు కాబట్టి గోధుమ పిండి అయితే చాలామంది ఇళ్లల్లో అందరు ఆల్మోస్ట్ ఉంటూనే ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇన్స్టెంట్గా ఇలా బోండాలు అయితే వేసేసుకోవచ్చు. పిండి కలిపి పులియబెట్టి అలాంటి పనులు ఏమీ లేకుండా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి ఇన్స్టెంట్గా. చాలా మంచిగా వచ్చినాయి బోండాలు. వీటికి ఇలా కారపొడి కానీ ఏదైనా మసాలా కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉదయం ఆలూ కర్రీ చేశాను, అది కారపొడితోటి సర్వ్ చేసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆల్రెడీ ఈ రెసిపీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.